ఢిల్లీ వచ్చి తెలుగుదేశం పార్టీ ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేసి రేపు జరగబోయే ఉపరాష్ట్రపతి ఎన్నికకి సంబంధించి రాధాకృష్ణ గారికి ఓట్ చేసి ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపమని వారు చెప్పడం జరిగింది. ఎంపీలందరూ కూడా ఓటింగ్ తరలి ఓటింగ్ ఎలా చేయాలి, ఏం చేయాలి వారు కూడా డైరెక్ట్ ఇచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీతో అన్న ఎన్టీఆర్ గారితో కానీ చంద్రబాబు నాయుడు గారితో ఎన్డీఏ కూటమి అభ్యర్థి రాధాకృష్ణ గారితో అనుబంధాన్ని కూడా వారు ప్రస్తావన చేశారు. ఖచ్చితంగా ఆయన సొసైటీకి, భారతదేశం పట్ల కానీ వ్యవస్థ పట్ల కానీ చాలా నమ్మకం ఉన్న వ్యక్తి, ఆయనకి చాలా చట్టం అంటే గౌరవం ఉన్న వ్యక్తి. ఖచ్చితంగా వారిని మనం గెలిపించుకోవాలి, బాధ్యత మనపై ఉందని చెప్పి చెప్పారు. ఖచ్చితంగా వారు గెలుస్తున్నారు, భారీ మెజార్టీతో గెలుస్తున్నారు. మనం మన బాధ్యతగా చేయాలని చెప్పి వారు చెప్పారు. అదే సమయంలో వారికి గతంలో కూడా కలిసి స్వయంగా మనం అభినందనలు తెలియజేస్తాం. ఖచ్చితంగా వారి సహాయ సహకారాలు కూడా గతంలో మనకి వారి సహాయ సహకారాలు కూడా మనకు అందించారు. వారు మంచి వ్యక్తి అని వారు చెప్పడం చాలా స్ఫూర్తి ఇచ్చింది. రేపు మేము 9:30కి మేము మా పార్లమెంట్లో తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్ళి అందరూ కూడా అక్కడే అందరం కూడా కలిసి వెళ్ళి ఒకేసారి వెళ్ళి ఓటు వేయడానికి మేము నిర్ణయించుకున్నాం.
డీకే దేख, డీకే ఓకే.
చాలా ఆనందం అనిపిస్తుంది. ఎందుకంటే మేము ఒక తెలుగుదేశం పార్టీతో ఒక అనుబంధం ఉన్న వ్యక్తి మన ఉపరాష్ట్రపతి అవబోతున్నారు. అలాగే వారు నాయకులు చంద్రబాబు నాయుడు గారి పట్ల కానీ, తెలుగుదేశం పార్టీ పట్ల కానీ, అన్న ఎన్టీఆర్ గారి పట్ల కానీ ఉన్న ఒక నిజమైన ఒక అవగాహన ఉన్న వ్యక్తి. అతి ముఖ్యంగా మన చంద్రబాబు నాయుడు గారు సోదరులు గౌరవనీయులు వారు ఎవరైతే మా నారా రామ్మూర్తి నాయుడు గారు చనిపోయినప్పుడు నారావారిపల్లికి వారు స్వయంగా వచ్చి అసలు బాబు గారికి సానుభూతి చెప్పారు. అలాగే వారికి ఉన్న అనుబంధాన్ని కూడా ప్రస్తావన చేశారు. అందరం కూడా ఈరోజు నారా లోకేష్ గారు మాకు దాదాపు ఒక 50 నిమిషాలు అనుబంధాన్ని చెప్పారు. అదే సమయంలో మన బాధ్యతగా చేయాలి, ఇది మంచి అవకాశం వచ్చింది.